తెలుగుదేశం పార్టీ Janasena కూటమి కట్టేశాయి. అయితే కూటమి కట్టిన తర్వాత ఎదురైన ఇబ్బందులు చాలానే. ఒక్కసారిగా జన సైనికులు రోడ్డెక్కారు, తెలుగుదేశం పార్టీలో ఆశావాహులు రోడ్డెక్కారు, తమకి సీట్లు దక్కలేదని రోడ్డు మీదకి ఎక్కి నినాదాలు చేశారు, చాలా చోట్ల పార్టీ కార్యాలయాలు ధ్వంసం చేశారు, నానా బీభత్సం సృష్టించారు. అయితే జెండా వేదికగా అటు Chandrababu నాయుడు గారు, ఇటు Pawan కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా ఒక మెసేజ్ అయితే ఇచ్చారు. అందరూ కలిసే ఉండాలి, కలిసే వెళ్ళాలి, ఎటువంటి వివాదాలు వద్దు అంటూ ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి అంటూ ఒక మెసేజ్ అయితే ఇచ్చారు. తర్వాత ఇప్పుడు తాజాగా ఎక్కడైతే టీడీపీ జన సైనికుల మధ్య వివాదాలు ఉన్నాయో, ఎక్కడైతే కోల్డ్ వార్ నడుస్తుందో దాన్ని కూల్ చేసే పనిలో పడ్డారు. మొత్తం నియోజకవర్గాల వారీగా ఎక్కడైతే ఆశావాహులు ఉన్నారో సీట్లు సర్దుబాటు విషయంలో సిట్టింగ్లు ఎవరైతే ఉన్నారో అక్కడ ఇద్దరితో కలిసి సమావేశాలు పెట్టిస్తున్నారు, ఇద్దరితో కలిసి ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు. ఎందుకంటే పైనుంచి ఎంత చెప్పినా కింద తమ నియోజకవర్గానికి సంబంధించిన స్థానిక నాయకుడు నోటి నుంచి వచ్చింది అక్కడ వేదవాక్కు కాబట్టి కార్యకర్తలందరూ ఆయన కనుసన్నల్లోనే పనిచేస్తారు కాబట్టి అధిష్టానం తాజాగా ఒక మెసేజ్ అయితే పంపిస్తోంది. టీడీపీ వేరు, Janasena వేరు కాదు, రెండు ఒక్కటే, ఇద్దరు కలిసికట్టుగానే బరిలోకి దిగాలి, కలిసికట్టుగానే గెలుపు సాధిస్తాం, విజయం సాధిస్తాం, వచ్చేది మన ప్రభుత్వమే అంటూ మొత్తం అందరినీ మోటివేట్ చేసే పనిలో పడ్డారు. ఇప్పటికే చాలా చోట్ల సభలు సమావేశాలు కూడా జరుగుతున్నాయి. మరి ఎంతవరకు ఇది కలిసి వస్తుంది రేపొద్దున్న అనేది చూడాలి.